Okay, right.
నమస్తే, ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మన రంగారెడ్డి జిల్లా పార్క్ నగర్ మండలం మధురాపురం గ్రామంలో ఉన్నాము. మరి పనిలో పనిగా ఇక్కడ ఉన్న ఆలయాలను మొత్తం కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మరి మనం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పటిదాకా హనుమాన్ దేవాలయం చూసాము, ఇప్పుడు శివాలయాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. మరి ఒకసారి పైన చూపించాను అంతా. మనం ఇప్పుడు శివాలయంలోకి అడుగు పెడుతున్నాము. మరి శివుడు లేని ఊరు, మరి మనకు తెలిసి పురాణాలు చెప్తే శివాలయం ఎక్కడైతే ఉండదో ఆ ఊర్లో మరి అంత పాడి పంటలు అవి పండవని మన గ్రంథాలు చెప్తున్నాయి. శివాలయం ఉన్న ఊర్లోనే స్వామీజీలు ఋషులు వచ్చి భోజనం చేస్తారు. శివాలయం అయితే ఎక్కడైతే ఉండదో అక్కడ స్వామీజీలు కూడా రారని మనకు సమాచారం ఉంది. మనం ప్రస్తుతం మనం అయితే శివాలయంలోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ చూసినట్టయితే నందీశ్వరుడు ఉన్నాడు. ముందుగానే దర్శనం నందీశ్వరుని దర్శనం చేసుకుందాం. మరి ఇక్కడ కుడివైపున విఘ్నేశ్వరుడు, మరి ఎడమవైపున కుమారస్వామి కూడా మనకు కనిపిస్తున్నాడు. చక్కని శివలింగాన్ని కూడా మనం చూడవచ్చు. మరి గతంలో లేకు లేకుండే ఇప్పుడైతే మనకు కనిపిస్తుంది. అప్పుడు చిన్నగా ఉండి ఉంటుంది, చాలా పెద్దగా మరి ఆలగడ్డకి వెళ్ళి తెప్పించామని ఇప్పటిదాకా భక్తులు చెప్పడం జరిగింది. అద్భుతమైన శివాలయము. ఇక్కడ ఈ గ్రామంలో నాకు నచ్చింది ఏంటంటే చక్కటి ఒక బ్రాహ్మణుని పెట్టారు. బ్రాహ్మణులు పెడితే ఎందుకంటే బ్రాహ్మణుడు మన ఊర్లో ఎవరు పూజ చేయకుండా బ్రాహ్మణుడు అని చూసుకుంటాడు. చక్కగా బ్రాహ్మణుని నియమించుకున్నారు, చాలా సంతోషం. మరి శివాలయం కూడా మనం చూసాము, అద్భుతమైన శివలింగాన్ని కూడా మనం చూడడం జరిగింది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.